1 నవంబర్ 1987వ సంవత్సరం ఆదివారం, కార్తీక మాసము, ఉదయం 5 గంటలకు జనన సమయము. జన్మ నక్షత్రము శతభిష నక్షత్రం 3వ పాదం, అంటే రాహువు యొక్క అధిపతి, నక్షత్ర అధిపతి రాహువు. రాహువు యొక్క నక్షత్రంలో జాతకుడు జన్మించాడు. జన్మరాశి కుంభరాశి, అధిపతి శని. జాతకుని యొక్క రాశి అధిపతి శని. లగ్నము కన్యా లగ్నము, అధిపతి బుధుడు. కాబట్టి శతభిష నక్షత్రం 3వ పాదం, కుంభరాశి, కన్యా లగ్నము, దశమి తిథి. తిథి బాగుంది, లగ్నము బాగుంది. జాతకుడు శతభిష నక్షత్రంలో పుట్టాడు కాబట్టి చిన్నప్పుడే రాహుమహాదశలో పుట్టినట్టు. రాహుమహాదశ చిన్నప్పుడే అయిపోతే కొంచెం మంచిదే, తల్లిదండ్రుల సంరక్షణలోనే జరిగిపోయింది. 3వ పాదం కాబట్టి జాతకుడికి 16-18 సంవత్సరాల్లో దాదాపు 14 సంవత్సరాల దాకా, 14, 12, 14 సంవత్సరాలు అయిపోయింది. ఒక 4-5 సంవత్సరాలు మాత్రమే ఈ రాహుదశ ఉంటుంది చిన్నప్పుడు. అదేమి ఇబ్బంది ఏం లేదు జాతకులకి. జన్మరాశి శని కాబట్టి బాగానే ఉంటుంది. పుట్టుకతోనే వాళ్ళకి క్రమశిక్షణలు అవన్నీ ఏర్పడతాయి. లగ్నం బుధుడు కాబట్టి బుద్ధి బలం బాగానే ఉంటుంది, ఆలోచన శక్తి బాగుంటుంది. ఇక జన్మరాశిలో ఉన్న గ్రహాలు కన్యాలగ్నము, బుధుడు అధిపతి, లగ్నాధిపతి వచ్చేటప్పటికి ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ద్వితీయ స్థానంలో 12వ స్థానం వ్యయస్థానాధిపతి అయిన సూర్యుడితో కలిసి ఉన్నాడు. సూర్యుడు నుంచి క్షేత్రంలో ఉన్నాడు. అయినా సరే ఇబ్బంది ఏం లేదు. సూర్యుడు నీచంలో ఉన్న ఇబ్బంది ఏం లేదు. రవి బుధుడు కలిశాడంటే అది బుధాదిత్య యోగం అంటారు. ద్వితీయ స్థానంలో ఉంది అంటే ధనస్థానము విద్యాస్థానంలో ఉంది, బాగానే ఉంటుంది అది. కాబట్టి లగ్నాధిపతికి 10వ స్థానం కూడా ఆధిపత్యం వచ్చింది బుధుడికి. ఉద్యోగానికి సంబంధించిన అధిపతి కూడా ద్వితీయ స్థానంలో ఉన్నాడు. జాగ్రత్తగా బుద్ధితో ఆలోచిస్తే మంచి విద్యలు సమకూరుతాయి, మంచి వ్యాపార బలం, ఉద్యోగ బలం సమకూరుతుంది. జాతకంలో లగ్న స్థానంలో కుజుడు, కేతు ఉన్నాడు. కుజుడు ఉన్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా దూకుడుతనం అయి ఉంటుంది. ఆ దూకుడుతనం తగ్గితేనే ఈ బుధాదిత్య యోగాలు, లగ్నాధిపతి యోగము, దశమాధిపతి యోగాలు వస్తాయి. అలాగే లగ్నంలో కేతు ఉన్నాడు, అంటే సప్తమంలో రాహు ఉన్నాడు, అలాగే సప్తమంలో గురువు కూడా ఉన్నాడు. గురుచండాల యోగం ఏర్పడింది. ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు ఉంటాయి, అవి ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అవి జాగ్రత్తగా చూసుకోవాలి. భాగస్వామిని ఎంచుకునేటప్పుడు ఎవరిని పడితే వాళ్ళని ఎంచుకున్నారంటే జీవితం ఇబ్బందుల పాలైపోతుంది. అసలే దూకుడుతనము, ఆలోచన లేని విధానం, మళ్ళీ భాగస్వామికి కూడా అట్లాంటి విధానాలు వస్తే ఇబ్బందికరమైన జాతకము. ద్వితీయాధిపతి వచ్చేటప్పటికి శుక్రుడు వచ్చేటప్పటికి తృతీయంలో ఉన్నాడు. ద్వితీయాధిపతి ఆయన నవమాధిపతి అయ్యాడు శుక్రుడు. ఒక ఆధిపత్యం మంచిదే, రెండో ఆధిపత్యం కూడా మంచిదే. ఎందుకంటే ధనాధిపతి నవమాధిపతి అంటే ముందు రెండు మంచి దశలే. అదే మూడో స్థానంలో శనితో కలిసి ఉన్నాడు కాబట్టి కొంచెం మూడో స్థానంలో శుక్రుడికి అంత మంచి ప్లేస్ కాదు కాబట్టి కొంచెం ఫలాలు తగ్గుతాయి. ఫలాలు తగ్గిన నవమాధిపతి ఎప్పుడు కూడా లాభాలే చేకూరుస్తాయి. అంటే శుక్రుడి యొక్క దశ అంతర్దశల్లో జాతకుడికి అనుకూలంగానే ఉంటుంది. అలాగే బుధుడి యొక్క దశ అంతర్దశల్లో కూడా లగ్నాధిపతి దశమాధి కాబట్టి ఉద్యోగం వాటికి సంబంధించిన అన్నీ బాగానే ఉంటాయి. నాలుగోది సర్వసౌభాగ్యకారకుడు గురువు, ఆయన స్వస్థానంలోనే ఏడో ప్లేస్లో ఉన్నాడు. రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి సర్వసౌభాగ్యాలు ఆయన ఇచ్చినా కూడా రాహుతో మీకు ఇబ్బందులు అట్లాంటివి తలెత్తితే మాత్రం ఆ సర్వసౌభాగ్యాలు సమకూరవు. కాబట్టి భాగస్వామిని ఎన్నుకుంటాం చాలా ఆచితూచి ఎన్నుకోవాలి. వివాహ మ్యారేజీలు చేసుకుంటే మాత్రం, లవ్ మ్యారేజీలు చేసుకుంటే మాత్రం ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పంచమాధిపతి శని, ఆయన తృతీయంలో ఉన్నాడు. శని తృతీయంలో ఉంటే మంచిదే. అలాగే షష్టాధిపతి కూడా శని, ఆయన కూడా తృతీయంలో ఉంటే మంచిదే, ఇబ్బంది ఏం లేదు. శని వల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఎక్కువగా భాగస్వామిని ఎన్నుకుంటంలోనే ఈ జాతకుడికి నెగిటివ్ ఉంటుంది, అది చూసుకోవాలి జాగ్రత్తగా. అలాగే అష్టమాధిపతి కుజుడు లగ్నంలో ఉన్నాడు. దూకుడుతనం పనికిరాదు. దూకుడుతనం వల్ల ఆరోగ్యానికి ఆయుష్కి కూడా ముప్పు ఏర్పడే అవకాశం ఉంటుంది. బీపీలు అట్లాంటివన్నీ కూడా వచ్చే జబ్బు అవకాశాలు ఉంటాయి. అలాగే నవమాధిపతి నవాంశ చక్రంలో కూడా లగ్నంలో రాహు ఉన్నాడు, సప్తమంలో కేతు ఉన్నారు. ఇంతకుముందు వాటిల్లోనేమో రాశి చక్రంలో భావచక్రంలోనేమో లగ్నంలో కేతువు, సప్తమంలో రాహు ఉన్నారు. ఇక్కడ రివర్స్ అయింది. మరి రాహువు కేతువు లగ్నంలో సప్తమంలో ఉంటే ఎప్పుడైనా వివాహానికి బంధమే. అలా గురువు కేతువులు కలిశారు ఇందులో కూడా. కాబట్టి వివాహానికి బ్రేక్ అయ్యే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రేమ వివాహాలు పనికిరావు, ముందుగా జాతకులు చూసుకోవాలి. అది లేదంటే తద్వారా వచ్చే ఇబ్బందుల్ని ఫేస్ చేయాల్సి వస్తుంటుంది. అది చాలా జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అది భావచక్రంలో వచ్చేటప్పటికి కేతువు 12వ స్థానంలోకి వెళ్ళాడు. రాహు వచ్చేటప్పటికి 6వ స్థానంలోకి వెళ్ళాడు.
ఇప్పుడు నేను చెప్పిన జాగ్రత్తలు అవన్నీ తీసుకుంటే ఈ భావచక్రంలోది నిజం జరుగుద్ది. లేదా జాగ్రత్తలు తీసుకోకపోతే రాశి చక్రంలో జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి భావచక్రం రాశిచక్రం కొంచెం డిగ్రీలను బట్టి అవి కొంచెం అటు ఇటుగా వస్తుంటాయి. అది డేంజర్ అనేది ఉంది, ముందుగా తెలుసుకుంటే ఆ డేంజర్ తప్పించుకునే అవకాశాలు కూడా ఉన్నాయని భావచక్రం తెలియజేస్తుంది. అలాగే శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, రవి నీచ క్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి తండ్రి పరంగా జాతకుడికి పెద్దగా వచ్చే లాభాలు ఏమీ సమకూరవు. ఎందుకంటే సూర్యుడు దాన్ని తెలియజేస్తుంటాడు రవిని. అలాగే వ్యయాధిపత్యం సూర్యుడికి వచ్చింది కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఆదాయాన్ని సమకూరుస్తున్న వ్యయాధిపతి వచ్చేటప్పటికి ధనస్థానంలో ఉన్నాడు. ఇది రివర్స్ అయితే బాగానే ఉంటుంది. ఇట్లా వ్యయాధిపతి వచ్చేటప్పటికి ఆదాయ స్థానంలో ఉంటే ఒక్కోసారి బాగా కూడా ఉంటుంది. అయినా ఖర్చులు అధికంగానే ఉంటాయి, వచ్చిన రాబడి కన్నా ఖర్చులు అధికంగా ఉన్నాయి. ప్రస్తుతం జాతకుడికి శని మహాదశలో కుజుడి యొక్క అంతర్దశ జరుగుతుంది. కుజుడి యొక్క అంతర్దశ నెక్స్ట్ ఇయర్ 25 జూన్ వరకు ఉంటుంది. దూకుడికి తనం ఉండకూడదు, ఆచితూచి మాట్లాడాలి. పొరపాట్లు మాట్లాడతారనుకుంటే మీరు ఒక లవంగం తీసుకొని నోట్లో పెట్టుకుంటాం ద్వారా ఏమైంది, మీరు ఎదుటి వాళ్ళు మాట్లాడినప్పుడు మీ నోట్లో లవంగము, యాలుక్కాయలు ఇట్లాంటివి ఏదైనా పెట్టుకొని ఉండటం వల్ల ఏమవుతుందంటే మీరు తొందరగా మాట్లాడే అవకాశం ఉండదు కాబట్టి పొరపాటు జరిగే అవకాశం ఉండదు. అలాగే నెక్స్ట్ 3 ఇయర్స్ పాటు కూడా జాతకుడికి శని మహాదశలో గురువు స్టార్ట్ అయ్యిద్ది కాబట్టి 20-30 దాకా, అంటే 20-28 దాకా, అంటే 20-28 మే దాకా, మే 1 మేడే కార్మికుల దినోత్సవం దాకా జాతకుడికి అంత అనుకూలమైన రోజులు జాతక రీత్యా లేవు. శని మహాదశలో కుజుడు నడుస్తుంది, ఆ తర్వాత రాహు నడుస్తుంది. ఈ రెండు కూడా ఇబ్బందికరమైనవి. ఆర్థిక పరంగాను, ఉద్యోగ పరంగాను, కుటుంబాత్మగాను సమస్యలు ఉంటాయి. జాగ్రత్తగా తెలుసుకోండి. ఆ తర్వాత 28 మే నుంచి గురు మహాదశ, గురువు యొక్క అంతర్దశ బాగుంటుంది. 4వ స్థానం గురువు సర్వసౌభాగ్యకారకుడు 2 ఏళ్ళు. తర్వాత లగ్నాధిపతి దశమాధిపతి దశ ఉంటుంది. కాబట్టి జాతకుడు 4 ఏళ్ల పాటు అన్ని విషయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోవాలి. ధనం ఉన్నంత వరకే ఖర్చు పెట్టుకోవాలి, లేకపోతే అప్పులు చేయకూడదు. డబ్బులుంటే అప్పులు ఇవ్వకూడదు. కుటుంబంలో గొడవలు వచ్చేస్తాయి, విడిపోవటానికి కలతలకి దారితీస్తాయి. ఇన్ని ఉన్నాయి అన్నమాట 4 సంవత్సరాల పాటు జాతకునికి శని మహాదశ, పంచమాధిపతి షష్టాధిపతి అయినా కూడా కాబట్టి అనారోగ్యాలు ఇవన్నీ కూడా సంభవించే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా జాతకుడు ఆచి తూచి నిర్ణయాలు తీసుకుంటేనే ఈ జాతకం ఉంటుంది. కాబట్టి శని మహాదశ కాబట్టి నువ్వులు తినండి ఎక్కువగా. అలాగే కుజుడు కాబట్టి పప్పు అన్నం ఎక్కువగా తినండి. పప్పు అన్నం రకరకాల ఆకుకూరలతో తినండి. మీకు రక్త సంబంధమైన జబ్బులు రావు, ఆవేశపరమాన్ని తగ్గుతుంటే అవి కొంచెం పప్పు అన్నం దానం కూడా చేయండి. నేను ఉచితంగానే జ్యోతిష్యం చెప్తాను. దీన్ని అపరిగ్రహ సేవా ధర్మం అంటారు. ధనంతో పనేం లేదు. మీరు ఎవరైనా చెప్పించుకోదలుచుకున్న వాళ్ళు డేటు, టైము, పుట్టిన ఊరు, వాట్సాప్ చేయండి. మీరేం కాల్ చేయక్కర్లా, మీరు వాట్సాప్ చేసేస్తే నేను మీరు ఎప్పుడు కాల్ చేయాలో చెప్తాను. ముందుగానే కాల్ చేయనా సార్ అని, హాయ్ అని ఇట్లాంటివన్నీ పెట్టవాకండి. చక్కగా వాట్సాప్ చేయమని చెప్పాను, వాట్సాప్ చేయండి. మీకు అందులోనే నేను చెప్తాను. మీకు డేట్ ఆఫ్ బర్త్ ఇప్పుడు ఈ జాతకంలో వచ్చినట్టుగా మీకు ఆ టేబుల్స్ పెడతాను, మీకు చెప్తాను. అవసరమైతే మీరు రికార్డ్ చేసి కూడా వినొచ్చు అనమాట. గోచార ఫలితాలు అయితే యూట్యూబ్లో ఎప్పుడు ఉంటాయి సంవత్సరానికి తగ్గట్టు. నేను చెప్పేది మీ లగ్నాన్ని అనుసరించి చెప్తాను, ఉచితమే. ఎందుకంటే నాకు భక్తి అనేది వ్యాపారం కాదు, ఎందుకంటే నాది భక్తి మార్గం కాదు, జ్ఞాన మార్గము. భక్తి మార్గం తర్వాత లెవెలు, ధనంతో పనేం లేదు. సలహాలు తీసుకోండి, ఆచరిస్తేనే మీకు ఉపయోగం. ధన్యవాదాలు. మీ మల్లికార్జున్.